హలో అండి అందరికీ. ఈ పెళ్ళిలో శతమానం మా వారు చేయించాలని అయితే అన్నారనమాట, మేనమామ కదా. సో అందుకు మా వారు అయితే అది ఆర్డర్ ఇచ్చారనమాట చేయడానికి. మా పెళ్ళికి అయితే మేము సూత్రాలు అవి మేము షాప్లోనే కొనేసాం. బట్ ఇక్కడ ఆర్డర్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఒక ప్రాసెస్ చెప్పారనమాట. ఆ ప్రాసెస్ నేను వినడం అదే ఫస్ట్ టైం అనమాట. సో వాళ్ళు ఏం చెప్పారు అంటే అది తయారు చేయడానికి అయితే వాళ్ళు వన్ రూపీ కూడా అమౌంట్ తీసుకోరనమాట. సో వాది తీసుకునేటప్పుడు మనం ఫ్రూట్స్, వెజిటేబుల్స్, గ్రాసరీ, మనకి ఇష్టమైతే గ్రాసరీ, ఇంకా స్వీట్స్, బట్టలు అన్నీ పట్టుకొని ముత్తైదువులను తీసుకొని మేళతాళాలతో వాయించుకుంటూ వెళ్ళి అవన్నీ వాళ్ళకి ఇచ్చేసి ఆ సూత్రాలు, శతమానము మనం తీసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ నేను వినడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఒకవేళ మీకు కనుక అలా జరిగితే ఏ విధంగా జరిగింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మేమైతే జస్ట్ ఫ్రూట్స్, స్వీట్స్ అండ్ బట్టలు ఇచ్చేసేసి అయితే మేము అవి అయితే తీసుకొని వచ్చేసాం.